ఫోర్ స్టెప్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇది మనం మా తెలంగాణ తెలంగాణలో దాదాపుగా ప్రతి ఒక్కరు తొమ్మిది రోజులు ఎంతో వైభవంగా ఆడపడుచులు జరుపుకునే ఈ పువ్వులతో చేసే బతుకమ్మ, పువ్వుల్నే పూజించే అద్భుతమైన సంస్కృతి తెలంగాణలో ఉంది.
గిరగిరా.
ఆ తెలంగాణలో ఆడపడుచులు ఎంతో వైభవంగా ఈ బతుకమ్మను అయితే జరుపుకుంటారు. ఈ బతుకమ్మ మనకు ఏడు రోజులు ఈ విలేజ్లలో ఆడతారు. ఎక్కువ శాతం తొమ్మిది రోజులలో ఈ బతుకమ్మ అయితే ఆడడం జరుగుతుంది. అదే బతుకమ్మ ఉత్సవాలు మనం నేను మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్.
Kanakaiah video.
చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు మీ బతుకమ్మ పేర్చుడు అయిపోతే ఒకసారి అయితే కామెంట్లో మా బతుకమ్మ కంప్లీట్ అని కామెంట్ చేయండి. ఒకవేళ మీ బతుకమ్మ రన్నింగ్ అయితే ప్రాసెసింగ్ అంటే ప్రిపరేషన్ అని అయితే కామెంట్ చేయండి. Hi bro, Vamshi bro, thanks for responding. Vamshi technology, thank you.
పో పో పో, గిరగిర గిరగిర.
ఇంకా స్టార్ట్ చేయలేదా? <laughs> ఓకే ఓకే బ్రో, స్టార్ట్ చేయండి. మేమైతే స్టార్ట్ చేసినాం. ఓ వంశీ అల్లుడు, వంశీ నేను వేరే అనుకున్నా. Thank you అల్లుడు, బాగున్నావా? మీ బతుకమ్మ ఇంకెంత టైం పడుతుంది? మా అల్లుడు వంశీ ఫ్రమ్ కరీంనగర్. ఫ్రెండ్స్ నేనైతే thank you అల్లుడు, నువ్వు రెస్పాండ్ అయినందుకు. మేమైతే
మీ బాబాయ్
నేనైతే thanks for responding friends.
Charging అయింది.
చాలా తెలంగాణలో అత్యధిక వైభవంగా జరుపుకునే పండుగ ఏదంటే బతుకమ్మ అని చెప్పచ్చు.
ఏ సాచి సాచి.
ఫ్రెండ్స్ మనం దూరం బతుకమ్మ అయితే హాయ్ పానిక్ బాయ్ అట. హాయ్ హాయ్ బ్రో, నువ్వు స్టార్ట్ చేయలేదా? <laughs> ఓకే ఓకే, మేమైతే స్టార్ట్ చేసినాం. ఇగో మాకు ఒకటి ఏంటంటే ఈ సంవత్సరం గునుగ పువ్వు అయితే లేదు. కొంచెం గునుగు అనేది ఇబ్బంది. చాలామంది ఏంటంటే రైతులందరూ గడ్డి మందులు కొట్టడం వల్ల గునుగు అనేది అంతరించిపోయే అవకాశంలో ఉంది. ఒక పట్టకుచ్చు బతుకమ్మ మన హైబ్రిడ్ ఏమంటారు
తంగేడు.
తంగేడు పువ్వు, ఇది హైబ్రిడ్ తయారు చేసిన తంగేడు పువ్వు ఇది.
ఆ, లేదు బ్రో, నైన్ డేస్కి దాదాపు మా మా విలేజ్లో అయితే ఈరోజే జరుపుకుంటున్నాం. ఆ, తెలంగాణలో అంటే గవర్నమెంట్ రేపని ప్రకటించింది. కానీ ఆ, తెలంగాణలో అయితే నైన్ డేస్ జరుపుకుంటారు కదా, మా విలేజ్లో అయితే నైన్ డేస్కి జరుపుకుంటారు. ఆ, మా ఊరంతా ఇప్పుడు ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నాం. ఈవినింగ్స్ మీకు దాదాపు లైవ్ మా ఊరి బతుకమ్మలు మొత్తం లైవ్ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ తంగేడు పువ్వు ఒకప్పుడు మేము ఆ చెరువు కట్టల పొన్న పోయి దాదాపు నేను చిన్నటు చెరువు కట్టల పొన్న పోయి తీసుకొచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు మనకు హైబ్రిడ్ అయితే మన రోడ్ల పొన్న నాటడం జరిగింది కదా, అవే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇవే తంగేడు పువ్వు వాడడం జరుగుతుంది. ఇది మన స్పెషాలిటీ. కొంచెం కొంచెం బాగానే ఉన్నాయి. ఒకటి ఏంటంటే డిసప్పాయింట్ ఏంటంటే ఒక గునుక పువ్వు అయితే దొరకట్లేదు దాదాపు, అంతటా అంతటా కష్టం ఉన్నది. ఎందుకంటే మక్క చేనులలో కానీ అదేవిధంగా పె- పెసరి చేనులలో ఎక్కువ మక్క గునుగు అయితే ఉండేది. దాంట్లో ఏంటంటే గడ్డి మందులు వాడటం ద్వారా ఆ గునుగు అనేది మొలవకుండా అయిపోతుంది. కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం కనబడుతుంది. భవిష్యత్తులో అల్కా అంటే సపరేట్గా గునుగు అలకాల్సిన పరిస్థితి వచ్చినా రావచ్చు, దాన్ని చెప్పలేము ఇప్పుడు. ఎందుకంటే మనం బంతి చెట్లు అయితే ఏ రకంగా అయితే మనం తోటలు పెంచుతున్నామో గునుగు సుత తోటలు పెంచే పరిస్థితి రావచ్చు నేను అనుకుంటున్నా. ఫ్రెండ్స్, మేమైతే బతుకమ్మ అయితే ప్రిపరేషన్లో ఉన్నాం. మీ మీ విలేజ్లో మీ బతుకమ్మ మరి ఎంతవరకు స్టార్ట్ చేశారు చెప్పండి కామెంట్స్లో. మీ యొక్క విలేజ్ వీలైతే మీ విలేజ్ వస్తా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడ ఎక్కడి నుంచి చూస్తుర్రు? మా బతుకమ్మ అయితే రన్నింగ్. చాలా మట్టుకైతే దాదాపు preparation four lines, one two three four five lines అయితే కంప్లీట్ అయినాయి.
గయ్యట్.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఊళ్ళో దాదాపు ప్రతి ఒక్కరు ప్రిపరేషన్లో ఉన్నారు. బతుకమ్మ ఫెస్టివల్ అంటే బతుకమ్మ తయారీలో ప్రతి ఒక్కరు బిజీగా ఉన్నారు. దాదాపు వాల్యూమ్ తక్కువ. దాదాపు అయితే అందరైతే ప్రిపరేషన్లో ఉన్నారు. మా బతుకమ్మ మేము వర్క్ అంటే వర్క్ అయితే నడుస్తుంది.
బతుకమ్మ బతుకమ్మ మేమైతే చూడండి, కలర్ఫుల్ అయితే ఏం లేదు మా బతుకమ్మ. అంటే కలర్స్ ఓన్లీ పట్టకుచ్చు, బంతి పూలు, ఇక్కడ తంగేడు పువ్వు. గునుక పువ్వు అయితే ఈసారి కొంచెం లేదు. మీ ఊళ్ళో గునుక పువ్వు ఉందా ఫ్రెండ్స్? మా ఊళ్ళో అయితే కొంచెం కాదు, అసలు గునుక పువ్వే లేని పరిస్థితి. దాదాపు ఐదు నుంచి ఆరు గంటల మధ్య అయితే బతుకమ్మలు స్టార్ట్ అంటే ప్రారంభమయ్యే అవకాశం ఆరు గంటలకు స్టార్ట్ అయితే ఐదున్నర ఆరు గంటల మధ్య. ఇంకో ఈరోజు ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు ఇన్ని రోజులు తుఫాన్ అయితే మనకు కొంచెం విజృంభించింది. ప్రస్తుతానికైతే అలాంటి పరిస్థితి అయితే ఏం లేదు. ఈరోజు మనకు వెదర్స్ అనుకూలిస్తుంది. మనకు ఆకాశంలో అయితే ఒకసారి చూపిస్తున్నా, మేఘాలు అయితే ఓకే, వర్షం అయితే పడే అవకాశం అయితే లేదు. అదొక్కటి మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వర్షం పడితే మాత్రం ఈ బతుకమ్మకు కొంచెం ఇబ్బంది అయ్యేది. ప్రస్తుతానికైతే అలాంటి పరిస్థితి అయితే ఏం కనబడతలేదు. వాతావరణం అయితే పూర్తిగా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. మనకు ఇది ఒక ప్లస్ పాయింట్గానే అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. మా అయితే చూడండి ఈ బంతి పూలు, ఇది చూడండి ఫ్రెండ్స్. ఎవరైతే లైవ్ చూస్తున్న మన వ్యూవర్స్ అందరికైతే సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. దాదాపు తెలంగాణలో అన్ని గ్రామాల్లో ఈరోజే అంటే నైన్ డేస్కే చేసుకుంటారు అనుకుంటున్నాను అయితే. చేసుకో బతుకమ్మ అయితే మాదైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్గా అవుతుంది. మేమైతే ప్రిపరేషన్ అవుతున్నాం కొంచెం. ఫ్రెండ్స్, మీరైతే మీ బతుకమ్మ ప్రిపరేషన్ ఎక్కడి దాకా వచ్చింది ఒక కామెంట్ అయితే రాయండి. అండ్ మీ విలేజ్ ఏది వస్తే ఒక కామెంట్ రాయండి. ఎందుకంటే మా వ్యూస్కి నా వీడియోస్తో ఎక్కడెక్కడికి వస్తుందని ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి. మా బతుకమ్మ పట్టకుచ్చు ఎక్కువ కనబడుతుంది, గురువు లేదు. పట్టకుచ్చు బతుకమ్మ.
అందరైతే బతుకమ్మనైతే ప్రారంభించారు కావచ్చు. ఫ్రెండ్స్, ఇదైతే నేను మీకు ఒక పెద్ద
ఇది తీరా.
బత్ మనకు ఫ్లవర్స్ అయితే కొన్ని పెద్దగా కొన్ని చిన్నగా ఉన్నాయి. కొంచెం లేట్గా నేనైతే ప్లాంటేషన్ అంటే నాటడం జరిగింది. రవి సీడ్ వల్ల అయితే బంతి పూలు అయితే చాలా బాగున్నాయి. వాళ్ళ నేనైతే ఒక పది మొక్కలు అయితే కొనుక్కొచ్చి పెట్టడం జరిగింది నర్సరీ నుంచి. ఫ్లవరింగ్ అయితే బాగా వచ్చింది. ఆ కమలాకర్ అన్న ముచ్చే అన్నయ్య thank you, నువ్వు రెస్పాండ్ అయినందుకు. బతుకమ్మ స్టార్ట్ అయింది మరి లేదా? ఇగో మా బతుకమ్మ అయితే స్టార్ట్ అయింది. స్టార్ట్ చేసినావా లేదా అన్నయ్య చెప్పండి. ఫ్రెండ్స్, బతుకమ్మ పేర్చుడు అనుకున్నంత ఈజీ కాదు, కొంచెం కష్టమైన పని. నేను ఏమో అనుకున్నా కానీ కష్టమైన ఇష్టంగా చేస్తాం కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. కొంచెం పేర్చడంలో కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండాలి, అటు ఇటు కాకుండా సైడ్స్ కానీ అటు కానీ చూసుకుంటా సమానంగా పేర్చాలి.
ఇప్పుడు చక్కగా వచ్చింది చూడురా.
ఈ ఫ్లవర్ రా వెదిగి ఒకటి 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 ఓకే దీరు. ఫ్రెండ్స్, ఇగో బతుకమ్మలో విసుత మేము వాడుతున్నాం, చాలా బాగుంది ఇది. పువ్వుల్ని పూజించే గొప్ప సంస్కృతి తెలంగాణ సంస్కృతి. ఎంత బాగున్నాయి చూడండి ఫ్లవర్స్,
పెట్టాలన్నా బోనిగా అయిందారా పిల్ల?
బాగుంది. ఓకే,
ఎర్ర పూలు పెట్టాలా దీని?
బంతి పూలు అయితే క్లైమేట్ బంతి పూలతో ఇంకొక రౌండ్ ఇది.
బతుకమ్మకు మనం కలర్ కలర్ పువ్వులు వాడినప్పుడే బతుకమ్మ చాలా బాగా కనబడుతుంది. కొంచెం అంటే ఇక్కడ ఏంటంటే గునుక పువ్వు అనేది ఎక్కువ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. గునుగు కాకుండా మిగతా ఏ ఫ్లవర్స్ పెట్టినా అంటే బతుకమ్మకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉండాలంటే మనకు గునుక పువ్వు ఉండాలి. కొంచెం గునుగు అనేది ఏంటంటే ఈ సంవత్సరం చాలా తక్కువ ఉంది. మనకు తంగేడు పువ్వు కానీ పోతే పట్టకుచ్చు అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరి చేనులలో ఎవరి మందం వాళ్ళు వాళ్ళైతే పెట్టుకోవడం జరుగుతుంది చేనులలో.
ఇది అల్లినా ఇంకా గవి ఆకులు అయ్యి సరిపోకుండా
నేను మా చేనులో అయితే పట్టకుచ్చు అయితే పెట్టినాము.
వీటిని
మా మా వరకు అంటే మా ఫ్యామిలీ మా బతుకమ్మ మందం ఇదంతా మా చేనులదే ఫ్రెండ్స్.
గట్ల
దాదాపు సాయంత్రం ఐదు నుంచి ఆరు మధ్యలో అయితే బతుకమ్మ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. ఆ టైంలో మీకోసం నేను లైవ్ మ్యాక్సిమం లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా. కొన్ని రికార్డింగ్ దాదాపు ఎక్కడైతే బతుకమ్మ పాట పాడతారో అక్కడే మ్యాక్స్ లైవ్ లైవ్ పెట్టే అవకాశం ఉంటుంది. మిగతా సాంగ్స్ చేసే కాడ ఓన్లీ రికార్డింగ్ చేస్తా. దాదాపు ఊరు ఊళ్ళో దాదాపు కొన్ని బతుకమ్మలు అయితే కవర్ చేసే అవకాశం ఉంటుంది. దాదాపు ఈ రోజైతే తెలంగాణలో దాదాపు అన్ని గ్రామాల్లో ఆడుతుర్రు అనుకుంటా. మా విలేజ్లో మాత్రం ఈరోజే. వ్యూ చూస్తున్న వ్యూవర్స్ మీ ఊళ్ళో ఈ రోజా బతుకమ్మ ఎప్పుడో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. మీ ఊళ్ళో ఏ రోజు? మా విలేజ్లో అయితే ఈరోజు బతుకమ్మ సాయంత్రం ప్రారంభం అవుతుంది. దాదాపు అందరు బతుకమ్మ ప్రిపరేషన్లో అయితే బిజీ బిజీగా ఉన్నారు. మా దోస్తులందరూ సుధా బతుకమ్మలో తయారీలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు.
గిట్ల పెట్టు, గిట్లా అవి లేవకుండా.
దాదాపు ప్రతి ఇంటింటికి ప్రతి ఒక్కరు బతుకమ్మ పేర్చడంలో బిజీగా ఉన్నారు. నేను మాత్రం వీడియో తీసేట్లో బిజీగా ఉన్నా మీ అందరికీ చూపించడంలో. బతు ఫ్లవర్ మాత్రం చాలా బాగుందిగా. ఇది రవి సీడ్ వాళ్ళది, చాలా బాగుంది. తమ్ముడు ఇట్లా తుల్ల వెంకటేష్ ప్రిపేర్ చేసిండు, అన్నయ్య ఈ మొక్కలు తీసుకోండి చాలా బాగుంటుందని. ఆ తమ్ముడు చెప్పినందుకైతే అవే మొక్కలు పెట్టిన. ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. మా అంటే మా చేను మందం పెట్టుకున్న బంతి పూలు అయితే బాగున్నాయి చూడండి. అంటే కొంచెం ఇంకొక one week ten days before పెట్టుంటే ఇంకా ఫ్లవరింగ్ ఎక్కువ వచ్చేది. కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, అయినా పర్లేదు. ఫ్రెండ్స్ మీ బతుకమ్మ ఎక్కడి వరకు వచ్చింది ఒకసారి అయితే కామెంట్ చేయండి.
మా దుబాయ్ మిత్రులు భీమరాజ్ డ్యూటీలో ఉన్నావా దుబాయ్లో? మరి ఖత్తర్ పోయినాను కదా, మన బతుకమ్మ అయితే ఊళ్ళో బతుకమ్మ పండుగకు లేవు నువ్వు, చూడు లైవ్ అయితే. ఫ్రెండ్స్ బతుకమ్మ అయితే మా అయితే వర్క్ అంటే ప్రాసెసింగ్ నడుస్తుంది, మీరు చూస్తున్నారు.
గిటు అంగి గిటు అంగిందా బతుకమ్మ గిటు
మా బతుకమ్మ మా బతుకమ్మ ప్రిపరేషన్. ఫ్రెండ్స్ మేమైతే బిజీ బిజీగా బతుకమ్మ ప్రిపరేషన్ అయితే నడుస్తుంది. ఫ్రెండ్స్ అందరైతే టిఫిన్ చేశారా? మరి చేసి రెడీ చేస్తుర్రా, చేయక రెడీ చేస్తుర్రా?
ఇది వెయ్యి వెనక.
బతుకమ్మ వర్క్ అయితే మాకైతే నడుస్తుంది చూడండి. ఒకసారి మీకు చూపిస్తాను ఫ్లవరింగ్ ఎట్లా ఉన్నాయి ఫ్లవర్స్. మా బతుకమ్మ. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా మీ బతుకమ్మ ప్రిపరేషన్ గురించి అయితే కామెంట్ చేయండి, ఎక్కడి వరకు వచ్చిందో.
ఫ్లవర్స్ అయితే దాదాపు దగ్గర పడుతున్నాయి. బతుకమ్మ వస్తా వర్క్ వస్తా ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినట్టు దగ్గర. ఇంకొక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్లో మా బతుకమ్మ పూర్తిగా అయిపోతుంది పేర్చడం. బతుకమ్మ తయారు పెద్ద టాస్కే బతుకమ్మను పేర్చడం. ఏంటంటే చుట్టూరుగా లైన్స్ కరెక్ట్ రావడం, అంటే రౌండ్ కరెక్ట్ ఉందా లేదా చూస్తూ కేర్ఫుల్గా ఒక్కొక్క ఫ్లవర్ని మనం పేర్చడం అనేది కొంచెం కత్తి మీద సాము లాంటిది. బతుకమ్మ పేర్చడం అంత ఈజీ కాదు. మనం మినిట్ బతుకమ్మ పేర్చాలంటే ఫ్రెండ్స్ మీరైతే మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మనం చూడాలి. మనం ఏంటంటే బతుకమ్మ పేర్చేటప్పుడు చుట్టుపక్కల మన సర్కిల్ అనేది కరెక్ట్ వస్తుందా లేదా అనేది ఖచ్చితంగా ఫాలో కావాలి. దాని ద్వారా ఏంటంటే బతుకమ్మ ఒక ఆకారం చాలా బాగుంటుంది. అదేవిధంగా కలర్స్తో డిఫరెంట్ డిఫరెంట్గా మనం కలర్స్ ఎప్పుడైతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేస్తామో ఆ బతుకమ్మ మనకు లుకింగ్ వచ్చి అంటే చూడడానికి చాలా బాగుండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు ఒక్కొక్క రకమైన డిఫరెంట్ డిఫరెంట్ రకాల ఫ్లవర్స్తో వాడాలి. అప్పుడు ఏంటంటే బతుకమ్మ చూడడానికి చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకు గునుగులు వస్తే మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. బ్లూ, ఆరెంజ్, ఎల్లో కలర్స్తో మనం గునుగు పూతను వాడే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి అంటే అట్లా చేయడం ద్వారా మనకు బతుకమ్మ దాదాపు చాలా రకాల కలర్స్ వచ్చే అవకాశం ఉంటుంది బతుకమ్మ పేర్చడంలో. అట్లాంటి పరిస్థితి మనకు ఉండాలంటే మనకు గునుగు అనేది చాలా ఎక్కువ ఉండాలి. దాంట్లో కలర్స్తో మనం ఎక్కువగా ఎప్పుడైతే ఎక్కువ వాడతామో మనకు బతుకమ్మ హైట్ సుతా అంతే విధంగా పెరిగే అవకాశం ఉంటుంది. దాన్ని మనం చుట్టూ పేర్చేటప్పుడు ఆకారం కొంచెం ఎటైనా డౌన్ అయినా దాన్ని చూస్తూ పేల్చడం అనేది చాలా ఇంపార్టెంట్. కొన్నిసార్లు ఏమైందంటే different different one side bend అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాంటి పరిస్థితి అయితే కాకుండా మనం చూసుకోవాలి.
ఇటు ఉన్నదా చెప్తాను.
ఇదైతే మా బతుకమ్మ అయితే ప్రిపరేషన్ అయితే బాగా జరుగుతుంది.
ఇటు ఇటు డోర్
డిఫరెంట్ డిఫరెంట్గా అయితే కొన్ని ఆకారంలో ఎక్కడైనా చిన్నగా డౌన్ అయినా కొంచెం హైట్ ఉన్నా సెట్ సెట్ చేస్తున్నాం.
ఆగు ఆగు.
మా నాన్న అమ్మ ఇద్దరం కలిసి ముగ్గురం కలిసి బతుకమ్మ అయితే పేర్చడం జరుగుతుంది ఫ్రెండ్స్. మేమైతే బతుకమ్మ పేరుస్తున్నాం. ఇక్కడ చూడండి మా ఈ ఫ్రెండ్స్, మా బతుకమ్మ ఎట్లుందో మీరు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా బతుకమ్మ ఎట్లా అంటే మీకు చూడడానికి ఎలా కనబడుతుంది, ఓకేనా? ఏమన్నా బతుకమ్మ ప్రిపరేషన్లో ఏమైనా సూచనలు ఇచ్చేయండి వస్తా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కింద పడుతుంది మరి జర్రన జారి ఎటు దింపుతాను.
ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇస్తా, మళ్ళీ లైవ్ కంటిన్యూషన్ చేస్తా.